ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు ప్రతిరోజు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును బలపరచగలిగిన ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు ఏమిటి, మానవుడు ప్రవర్తిస్తున్న ప్రవర్తన ఏమిటి అనే ఆలోచన ఇక్కడ మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. ఇక్కడ రెండు విషయాలు మనల్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. మొదటిది, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరిస్తున్నారు. అయినప్పటికీ దేవుడు వాటిని కేంద్రంగా చేసుకొని నిర్మాణము జరిగిస్తూ ఉంటున్నాడు అనే రెండు వ్యత్యాసాలు మనల్ని ఇక్కడ ఆలోచింప చేస్తూ ఉంటున్నాయి. ఈరోజు మానవ సమాజ నిర్మాణము, కుటుంబ నిర్మాణము లేదా వ్యవస్థల నిర్మాణము జరగాలి అంటే వాటిలో ప్రాముఖ్యంగా కేంద్రంగా ఉండాల్ ఉండాల్సినటువంటి విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ విలువలు కనబడాలి, నీతి న్యాయములు, నమ్మకము అనేది అక్కడ కనబడేటటువంటి స్థాయిలో ఉండాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. అయినప్పటికీ వాటిని గమనిస్తూ ఉంటున్నప్పుడు వ్యక్తుల జీవితాలు మొదలుకొని కుటుంబము, సమాజము, వ్యవస్థల వరకు నిర్మాణము లేదా కట్టబడుతున్నటువంటి విధానమును మనము గమనిస్తూ ఉంటున్నప్పుడు అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితులను మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఎందుకంటే ఈరోజు కట్టబడుచున్న ఏ వ్యవస్థను మనం ఆలోచన చేసినా అది కుటుంబము మొదలుకొని సమాజము వరకు, అదేవిధముగా వ్యవస్థల వరకు నిర్మాణాలు అనేటివి అంతా సజావుగా నిర్మాణాత్మకంగా జరుగుతున్నటువంటి విధానము మనకు లోపములతో కనబడుతూ ఉంటున్నది. అంత క్షేమముగా మనకు కనబడినట్టు అనిపించట్లేదు.
ఎందుకు అనగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ విధానము అనేది నిర్మాణాత్మకమైన విధంగా ఉండకపోవడము అనేది ఏ విధమైనటువంటి పరిస్థితులకు కుటుంబాలను, జీవితాలను, వ్యవస్థలను తీసుకొని సమాజాన్ని తీసుకొని వెళ్తుందయ్యా అని ఆలోచన చేసినప్పుడు అక్కడ అవమానాలు జరుగుతూ ఉంటాయి, అక్కడ అల్లర్లకు దారితీస్తూ ఉంటుంది, అక్కడ అణచివేతలు జరుగుతూ ఉంటాయి, అవినీతి అన్యాయాలు జరుగుతాయి. సమాజానికి, కుటుంబానికి, వ్యక్తుల యొక్క వ్యక్తిత్వానికి విలువలు లేనటువంటి హానికరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి స్థలాలుగా ఇవి మారిపోతూ ఉంటున్నాయి. ఈ నిర్మాణాలు అనేటివి మారిపోతూ ఉంటున్నాయి. ఎగ్జాంపుల్గా మనం ఆలోచన చేసినప్పుడు అందరికీ తెలిసినటువంటి సత్యమండి, నిర్మాణాలు అనేటటువంటివి అనగా వ్యవస్థల, కుటుంబాల, సమాజ నిర్మాణాలు అనేటటువంటివి ఏ విధంగా జరుగుచున్నవో మనందరికీ తెలిసినటువంటి సత్యమే. అది బంధుప్రీతో, డబ్బు కావచ్చు, అధికార దుర్వినియోగం కావచ్చు, నా వారు నా కుటుంబము అనేటటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కావచ్చు. అనగా సామర్థ్యం ఉన్నటువంటి, దానికి న్యాయము చేయగలిగినటువంటి, దాని గురించి అంకిత భావముతో పనిచేయగలిగినటువంటి, ఆ వ్యవస్థను కాపాడగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనల కంటే నావారు బంధుప్రీతి, అధికారము, డబ్బు, అవినీతి, మోసము ఇలాంటి వివిధ పరిస్థితులను బట్టి ఇదిగో వ్యవస్థలు అనేది నాశనము చేయబడేటటువంటి స్థితిగా నిర్మాణము గావిస్తున్నట్టుగా అందరూ ఎరిగినటువంటి సత్యమే. అయినప్పటికీ ఈరోజు దేవుని వాగ్దానము మన మేలుకొల్పుతూ, మనల్ని ఆలోచింపచేస్తూ, మన జీవిత విధానాన్ని జ్ఞాపకం చేయుచున్నటువంటి సత్యములను మనం గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. మనకు గ్రహింప చేయగలుగుతున్నటువంటి విధానము కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ భాగము చెప్పబడినటువంటి భాగము నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనం నుంచి ఇది క్రోడీకరించడం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ మాటను గురించి మాట్లాడినట్టుగా మార్కు సువార్తికుడు పన్నెండవ అధ్యాయము పదవ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా లూకా సువార్త ఇరవదవ అధ్యాయం పదిహేడవ వచనంలోను, అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఒకటో వచ్చ అధ్యాయము నలభై రెండవ వచనంలోను ఈ మాటలు పలుకుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది యేసు క్రీస్తును గురించి చెప్పబడినటువంటి ఒక ప్రవచనముగా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు సమాజ నిర్మాణము, నిర్మాణకర్తలు అనేటటువంటి వారు ఎవరయ్యా? కుటుంబ విలువలను, నీతి న్యాయములను కాపాడవలసినటువంటి వారు ఎవరయ్యా అని ఆలోచన చేసినప్పుడు ఇదిగో ఒక అధికారిగా ఉన్నటువంటి నీవే, ఈరోజు ఒక న్యాయాధిపతిగా ఉన్నటువంటి నీవే, ఈరోజు ఒక కుటుంబ పెద్దగా ఉన్నటువంటి నీవే, ఈరోజు ఆ వ్యవస్థలలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనలు సలుపుతున్నటువంటి నీవే ఒక నిర్మాణకర్తవు, నీవే కట్టవలసినటువంటి వాడవు, నీవే సమాజ విలువలను కాపాడాల్సినటువంటి వ్యక్తివి, నీవే కుటుంబ విలువలను కాపాడాల్సినటువంటి వ్యక్తివి. అయినప్పటికీ నీవు నేను మనము తృణీకరించడం ద్వారా, నీవు నేను నిర్లక్ష్యమును చేయడం ద్వారా ఈరోజు వ్యవస్థలు మొదలుకొని కుటుంబాల వరకు ఎన్నో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే. ఒక నిర్మాణము చేయవలసినటువంటి మీరు, ఒక దేవుని రాజ్యమును స్థాపించాల్సినటువంటి మీరు, దేవుని గుణలక్షణాలను కాపాడాల్సినటువంటి మీరు, దేవుని గుణలక్షణాలతో నీతి న్యాయములతో బ్రతకాల్సినటువంటి మీరు, ఇదిగో మీరు ఈరోజు తృణీకరిస్తున్నారు చూడు, అది చాలా ప్రమాదకరమైనది. నాటి ఇశ్రాయేలు ప్రజల జీవితాలను చూసినప్పుడు కూడా దేవుణ్ణి విశ్వసించడంలో, దేవుణ్ణి అంగీకరించడంలో, ఆయన నీతిని కానీ, ఆయన న్యాయమును కానీ, ఆయన ప్రవర్తనను కానీ, ఆయన గుణలక్షణాలను కానీ, ఆయన బోధలను కానీ వినలేనటువంటి స్థితిలో వారు ఉండడంను బట్టి గుర్తించలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినారు. నాటి పరిస్థితులలో కూడా, అపోస్తుల కార్యములలో కూడా, ఆ కాలంలో కూడా ఇదిగో పేతురు యోహానులు చేసినటువంటి అద్భుతాన్ని బట్టి, పుట్టు కుంటివాన్ని బాగు చేసినటువంటి విధానమును బట్టి వారిపైన విమర్శించడానికి ఓర్వలేని తనముతో వారిని ఒక సన్హెద్రిన్ సభ ఏర్పాటు చేసి వారిని ముద్దాయిలుగా పిలిచి వారితో మాట్లాడుచు హెచ్చరించడానికి, గద్దించడానికి నిలవబడినటువంటి స్థలము ఈ స్థలము. ఒక దౌర్భాగ్యుడు లేవనెత్తబడము, ఒక దౌర్భాగ్యుని జీవితం కట్టబడము, గుర్తింపు లేని జీవితానికి గుర్తింపు రావడము చూసి ఓర్వలేనటువంటి పరిస్థితిని బట్టి మాట్లాడుచున్నటువంటి సందర్భంలో దేవుడు ఎవరైతే తృణీకరించబడినారో, ఎవరైతే ఎన్నిక లేని వారని గుర్తించబడుతూ ఉంటున్నారో, ఎవరైతే విద్య లేని పామరులు అని గుర్తించబడినారో ఆ శిష్యులని కేంద్రంగా చేసుకొని, ఆ తృణీకరించబడినటువంటి జీవితాలని కేంద్రంగా చేసుకొని ఆయన మాట్లాడుచున్నటువంటి గొప్ప అద్భుతమైనటువంటి మాట ఈ మాటగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వారు మాట్లాడుతుంది ఆషామాష మనుషులతోను కాదండి, ప్రధాన యాజకులతోనూ మాట్లాడుతూ ఉంటున్నారు, ధనవంతులతోనూ మాట్లాడుతూ ఉంటున్నారు, అధికారులతోనూ మాట్లాడుతూ ఉంటున్నారు, ధర్మశాస్త్ర నిష్ట కలిగినటువంటి మా వారితో మాట్లాడుతూ ఉంటున్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఆ సభలో విద్య కలిగినటువంటి మేధావులతో మాట్లాడుతూ ఉంటున్నారు. మీరు చేసినది తప్పు, మీరు కట్టవ కట్టాల్సినటువంటిది మీరే. జాతి నిర్మాణము, ఇదిగో సమాజ నిర్మాణము, కుటుంబ నిర్మాణము, వ్యవస్థల నిర్మాణము చేయవలసినటువంటి ఈ సభవారి, ఈ మేధావులే ఈరోజు అనేకమైనటువంటి వాటిని తృణీకరిస్తూ ఉంటున్నారు. అందుకే ఎందుకు పనికిరాని మమ్మల్ని దేవుడి సాధనముగా వాడుకున్నాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభును కూడా మీరు ఆయనను చంపి ఉన్నారు, కానీ దేవుడు ఆయన పట్ల తన చిత్తం నెరవేర్చి ఆయననే ఒక మూల రాయిగా నిలబెట్టి ఉన్నాడు. ఈరోజు సర్వ సృష్టి అంతా విలువలను కలిగి జీవించాల్సినటువంటి మాదిరి యేసుక్రీస్తు అని చెప్పే ఆ స్థాయిని దేవుడు మానవునికి అనుగ్రహించినాడు. ప్రియమైన స్నేహితులారా, నిజమే, ఈ లోకంలో చాలామంది మేధావులముగా, అధికారులముగా, మతనిష్ట గలవారముగా, ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదిగినటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. మన వలన సమాజము, కుటుంబము, వ్యక్తులు, వ్యవస్థలు వివిధ విలువలను కాపాడగలిగిన, సమాజమును నిర్మాణము చేయగలిగిన, వివిధ స్థాయిలలో తృణీకరించబడుచున్నటువంటి బ్రతుకులను మేల్కొల్పగలిగిన, ఉద్ధరించగలిగిన స్థితికి మనం ఎదిగి ఉన్నామా? ఈరోజు మనం ఎలాంటి ప్రవర్తన కలిగిన వారమై జీవిస్తూ ఉంటున్నాం అనేది దేవుడు మన ముందుంచినటువంటి సవాలు. కాబట్టి ఇదిగో ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ మూలరాయి ఆయ తలరాయి అయింది అని యేసుక్రీస్తు గురించి చెప్పబడుతూ ఉంటుంది. ఈరోజు నీ నా మన జీవితాలలో మనం ఎక్కడ మనల్ని తృ మనము తృణీకరిస్తూ ఉంటున్నాం, ఎక్కడ మనము కాదనుకుంటున్నాము, మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైనటువంటి నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున నిజమే ప్రభువా, మేమే సమాజ నిర్మాణమును చేయవలసినటువంటి వారము, కుటుంబ విలువలను కాపాడాల్సినటువంటి వారము, మా అధికారములు దుర్వినియోగం చేయబడకుండా నీతి న్యాయములను, విలువలను, నైతికతను పెంపొందించగలిగిన వ్యక్తులుగా ఉండవలసినటువంటి మేము ఎక్కడైనా మేము తృణీకరిస్తూ ఉంటున్నామేమో, వ్యవస్థలకు హానికరంగా మారుతూ ఉంటున్నామేమో, మమ్మల్ని మేము పరిశీలించుకునే ఒక అవకాశంను మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దుఃఖంతో, కన్నీళ్లతో హాస్పిటల్లో ఉండి అనారోగ్యముల చేత బాధపడుచున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, బలహీనతలను తొలగించి ఆయుర ఆరోగ్యములను ప్రసాదించండి. పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములయందు, రాకపోకలయందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవా, ఇది నా జీవితంలో జరగాలి అని ఉదయకాల సమయమును ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో, ఎవరు ప్రయాణాలు చేస్తున్నారో, ఏ అవసరత కొరకు నీ వైపుకు తేరి చూస్తూ ఉంటున్నారో వాటన్నిటిని నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.